ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
ఆర్టిఐ ఫైట్ ఫర్ సోషల్ జస్టిస్ నూతన కార్యవర్గ సమావేశం ఈరోజు తిరుపతి నగరంలోని మన తిరుపతి ప్రెస్ క్లబ్ నందు వేదిక చేసుకుని ఆర్టిఐ ఫైట్ ఫర్ సోషల్ జస్టిస్ అనంతపురం జిల్లా కార్యవర్గాన్ని ప్రకటించడం జరిగిందని వ్యవస్థాపకులు పొన్నా రవికుమార్ తెలియజేశారు. ఈ ఆర్టిఐ ఫైట్ ఫర్ సోషల్ జస్టిస్ కార్యవర్గంలో పనిచేసే ప్రతి కార్యకర్త ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా పనిచేస్తారని, అలాగే ప్రజల్లోని సమస్యలు ప్రభుత్వానికి వివరించడంలో ముందుంటామని, ఆ సమస్యల మీద పోరాటానికి సిద్ధంగా ఉంటామని, ఆ సమస్య తీరేంత వరకు బాధితులకు అండగా నిలబడతామని తెలియజేశారు. కొత్తగా నియమితులైన అనంతపురం జిల్లా కార్యవర్గానికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు జొన్నావుల సురేంద్ర, రాష్ట్ర ఈసీ మెంబర్ కమలాకర్ రాజు, కొత్తగా నియమితులైన అనంతపురం జిల్లా అధ్యక్షులు మంజునాథ్, శివశంకర్, ఆదినారాయణ, ఓబులేసు, శ్రీనివాసులు, రాజశేఖర్ మరియు కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు. నా పేరు Ponna Ravikumar. RTI fight for social justice ని స్థాపించడానికి ముఖ్య కారణం ఏంటని చాలామంది చాలాసార్లు చాలా ఫోన్లు వచ్చాయి, మాట్లాడడం జరిగింది. అయితే ఈ RTI fight for social justice స్థాపించిన తర్వాత జరిగిన ఘటనల గురించి ఈరోజు ఒక 2 నిమిషాలు అందరితో పంచుకోవాలనే ఉద్దేశంతో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని అలాగే జిల్లా కమిటీని ఏర్పాటు చేసుకుంటున్నాము. ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా మేము ఆర్టిఐ ఫైట్ ఫర్ సోషల్ జస్టిస్ ఖచ్చితంగా పనిచేస్తామని, ఎవరికైనా సరే ప్రభుత్వం నుంచి అలాగా ప్రజల నుంచి ప్రభుత్వానికి ఎటువంటి హాని జరగకుండా ప్రభుత్వం నుంచి అందించాల్సిన, అందాల్సిన, రావాల్సిన హక్కులను ఎవరైతే కాలరాయాలని అనుకుంటారో వారి పట్ల ఖచ్చితంగా ఆర్టిఐ ఫైట్ ఫర్ సోషల్ జస్టిస్ ముందుంటుంది. ప్రజల పక్షాన నిలబడి ప్రజలకు న్యాయం జరిగేలాగే మేము ఖచ్చితంగా పోరాటం చేస్తామనేసి అని తెలియజేసుకుంటున్నాము. అలాగే ఇంకొక విషయం, చిన్న చిన్న ఘటనలు అనేసి అని మన వాళ్ళు ఇందాక నుంచి మాట్లాడుతున్నారు, కానీ చిన్న చిన్న ఘటనలు అయితే కాదు. ఏది కూడా చిన్న ఘటన కానే కాదు. ఏదైనా కానీ మనం చిన్నదే అనుకుంటాం, కానీ మనకు చెప్పడం ద్వారా వస్తుంది, కానీ అది చిన్న సమస్య అయితే కాదు. అది మన దాకా వచ్చింది అంటే అక్కడ లోకల్గా ఎవరు బంధువులు, లేకపోతే సరైన మిత్రులు, లేకపోతే కుటుంబ సభ్యులు, వీళ్ళందరి వల్ల కాకపోతేనే మన దాకా వస్తుంది. అప్పుడు మన ఆర్టిఐ ఫైట్ ఫర్ సోషల్ జస్టిస్ ఖచ్చితంగా వారికి వాళ్ళ వెంటే ఉండి వాళ్ళ సమస్యలు తీరేంత వరకు కూడా మనం ప్రయత్నం చేయాలి.
ఇది కమిటీ సభ్యులందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఏ జిల్లాలో అయినా సరే, ఒక అనంతపురం అని కాదు, తిరుపతి అని కాదు, చిత్తూరు అని కాదు, నెల్లూరు అని కాదు, విజయవాడ అని కాదు, అలాగే అది అంటారు మనకు మామూలుగా ఏమంటే చిత్తూరు నుంచి శ్రీకాకుళం వరకు ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా తెలంగాణలో కూడా మన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఏకమై ఖచ్చితంగా ఒక పెద్ద సమస్య ఏదైనా వచ్చి పడినా కూడా మన వాళ్ళందరూ కూడా మూకుమ్మడిగా ఎక్కడికక్కడ వాళ్ళ వాళ్ళ ప్రయత్నాలతో సమస్యలని సాల్వ్ చేయడం కోసమే ఈ ఆర్టిఐ ఫైట్ ఫర్ సోషల్ జస్టిస్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాబట్టి అందరూ ఈ సంస్థకి అలాగే ఈ సంస్థలో పనిచేసే కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నన్ను నమ్మి అని అనకూడదు, కానీ అందరూ మీరు ముందుండండి, మీ వెంట మేము ఉంటామనే వాళ్ళని చూశాను. కానీ ఇంతవరకు కూడా ఎక్కడ మీరు ఈ మారి చేస్తున్నారు, ఆ మారి చేస్తున్నారు అని చెప్పేసి అనే మాట రాలేదు, రానివ్వను కూడా. అందరూ నా కుటుంబ సభ్యులే కాబట్టి ప్రతి ఒక్కరికి నేను చేతులెత్తి దండం పెడుతున్నాను. ఎందుకంటే ఇబ్బంది అన్నప్పుడు ఖచ్చితంగా మనము అక్కడ హాజరవ్వాలి. కాబట్టి ప్రతి ఒక్క ఆర్టిఐ ఫైట్ ఫర్ సోషల్ జస్టిస్లో పనిచేసే కార్యకర్త అందరూ కూడా ఒక శక్తిలాగా, మనం ఒకరు అనుకుంటున్నాం కానీ మనం 100 మందితో సమానం. మనం ఆర్టిఐ కార్యకర్త ఫైట్ ఫర్ సోషల్ జస్టిస్ తరఫున నేను పనిచేస్తున్నాను అంటే నేను ఒక 100 మందితో సమానం అనే భావాన్ని మనసులో ఉంచుకుంటే మనం అవతల వాళ్ళకి న్యాయం చేయగలము అనే నమ్మకాన్ని మనం మన మనసులో గట్టిగా నిర్ణయించుకోవాలని చెప్పేసి అని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇందులో ఏమైనా తప్పులు ఒప్పులు అంటే తప్పుగా ఏమైనా ఎవరైనా కించపరిచేలాగా మాట్లాడుంటే దయచేసి నన్ను క్షమించండి. నమస్కారం.